Hello guys, welcome back to our channel Hpsquaretalks. ఈ రోజు vlog ఏంటంటే మా అత్త వచ్చింది. మా అత్త బిర్యానీ చేస్తుంది, ఇంకా ముస్లిం స్పెషల్ డాల్చార్ చేస్తుంది. ఆ రెసిపీ చూసేయండి. అండ్ ఇంకా చింతకాయ తొక్కు కూడా చేస్తుంది, చాలా బాగా చేస్తుంది మా అత్త. అండ్ నేను వచ్చి డైలీ ఇంకా మార్నింగ్ 10 AMకి షార్ట్ వీడియో పెడదాం అనుకున్నా, ఈవినింగ్ 4 PMకి లాంగ్ వీడియో పెడదాం అనుకుంటున్నా. మా ఖుషి సహకరిస్తే డైలీ పెడతాను, లేకపోతే రోజు మార్చి రోజైనా పెడతాను. ఇది వచ్చేసి మార్నింగ్ మా డాడీ కువైట్ నుంచి వచ్చేటప్పుడు ఈ కప్ నూడిల్స్ అయితే తీసుకొని వచ్చాడు. మా చెల్లి ఆల్రెడీ 2 తీసుకొని వెళ్ళిపోయింది, ఇంకొకటి ఉంటే ఇంక నేను చేసుకుంటున్నది. చిన్నప్పుడు నాకు ఈ కప్ నూడిల్స్ అంటే చాలా చాలా ఇష్టం. అసలు మా డాడీ ఎన్ని తీసుకొని వచ్చేవారు కువైట్ నుంచి. ఇది వచ్చేసి చికెన్ ఫ్లేవర్, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. కొన్ని కొన్ని మిల్లీ మేకర్స్ కూడా ఇస్తారు చిన్న చిన్న పీసెస్ లాగా. ఎప్పుడైనా నాకు ఇష్టమైన ఐటమ్ చేయాలనుకుంటే ఏదో ఒక ఫాల్ట్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మసాలా పైన వేస్తుంటే అదంతా కింద పడిపోయింది. ఇంకా వాటర్ కాంచేసి ఇంకా హాట్ వాటర్ ని కప్ నూడిల్స్ లోకి వేసేసి ఇంకా 5 minutes అలానే ఉంచాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా చెల్లి నాకు ఒక్కటే మిగిలిచ్చింది, మిగతాటి అన్ని college తీసుకొని వెళ్ళిపోయింది. ఇంకా మార్నింగ్ వచ్చేసి మా ఖుషికి వామప్ అనమాట. ఇంకా బయట ఓ అని రౌండ్లు వేసేస్తుంది ఇది మొత్తం. ఇంకా మా ఖుషి కొంచెంసేపు వాకింగ్ చేయించాక ఇంక ఇంట్లోకి తీసుకెళ్ళా. ఇంకా మా అమ్మ దీపం పెడుతుంటే ఖుషి కూడా వెళ్ళి దీపం పెడుతుంది మా అమ్మతో పాటు. మా ఖుషి మార్నింగ్ లేచేటప్పుడు హ్యాపీగా లేస్తే ఆ రోజు మొత్తం చాలా హ్యాపీగా ఉంటుంది. అదే ఏడిస్తే మాత్రం ఆ రోజు మొత్తం ఏడుస్తూనే ఉంటుంది. ఈ రోజు మాత్రం కొంచెం నవ్వుతూ లేసింది, అందుకే ఎంజాయ్ గా ఉంది. ఇంకా మా అత్త బస్ స్టాండ్ కి వచ్చి కాల్ చేసింది. ఇంకా మా డాడీ వెళ్ళి తీసుకొని వచ్చారు. ఇంకా నేను కప్ నూడిల్స్ తినేసాను కదా, ఇంకా మా అమ్మ వచ్చేసి ఇంకా దోశ చేస్తుంది మా అత్తకి ఇంకా మా నాన్నకి. అదే నేను దోశ పోస్తే మాత్రం 2 తినాలి, అదే మా అమ్మ చేస్తే మాత్రం ఒక దాంతోనే అంత పిండి వేసి దోసేస్తుంది దోశ మొత్తం. ఇంకా మా ఖుషికి కూడా బాతింగ్ చేపించేసి ఇంకా రెడీ చేసేసాను ఫ్రెష్ గా. ఖుషికి ఎప్పుడు బాయ్ డ్రెస్సెస్ వేస్తావు అక్క అని అడుగుతున్నారు. అసలు మా ఖుషికి కంఫర్ట్ గా ఉంటుంది కదా, ఇవైతే టీ షర్ట్ వేస్తే, అయ్యే ఫ్రాక్స్ ఏ వేస్తే మార్నింగ్ నుంచి విసుగు విసుగ్గానే ఉంటుంది. ఇంకా వాళ్ళ అమ్మమ్మ కనిపిస్తే మాత్రం నా దగ్గర ఉండదు, ఇంక వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి. ఇంకా నేను కూడా రెడీ అయ్యేసి బయటకు వెళ్ళాను, ఇంకా చిన్న వర్క్ ఉంటే. అసలు బయటికి వెళ్ళినప్పుడు vlog షూట్ చేద్దాం అనుకుంటే చాలా షైగా ఉంది, అందరూ ఇట్లానే చూస్తున్నారు. ఫోన్ లో కెమెరా ఆన్ చేస్తే వాళ్ళని ఏమన్నా వీడియో తీస్తున్నానేమో అనుకుంటున్నారు, అందుకే నేను vlog షూట్ చేయలేదు. ఇంకా మా డాడీకి వచ్చేసి టాబ్లెట్స్ అయిపోయినాయి అంటే ఇంకా టాబ్లెట్స్ కోసం వచ్చాము. ఇంకా మేము లాస్ట్ టైం సంక్రాంతి కోటకు వెళ్ళినప్పుడు అక్కడ చింతకాయలు కనిపించి ఇంక చింతకాయలన్నీ కోసుకొని వచ్చాము. ఇంకా వాటికి చింతకాయ తొక్కు పెడతాడింది అమ్మ. ఇంకా చింతకాయ తొక్కు పెట్టడానికి మిరకాయలు తెమ్మని చెప్పింది. కేజీ వచ్చి 60 రూపీస్ అంట, 2 kgs తీసుకున్నాను, 100 రూపీస్ చెప్పారు. రాజంపేటలో రాజేశ్వరి డ్రెస్ షాప్ పక్కన ఇక్కడ ఫ్రెష్గా అమ్ముతారు వెజిటేబుల్స్ అన్ని, ఇక్కడే తీసుకుంటాం మేము ఎప్పుడు వచ్చినా కూడా. ఇంకా అలాగే స్టిక్కర్స్ ఇంకా కాటుక అన్ని అయిపోయింటే ఇంకా మా ఖుషి కోసం కాటుక ఇంకా నేను స్టిక్కర్స్ తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాను. మా ఖుషి ఇంటికి వచ్చేసే లోపల ఇంక నిద్రపోయి మళ్ళీ లేచింది కూడా. ఇంకా మా డాడీ వచ్చేసి చూపుతున్నారు ఖుషిని. ఇంటికి వచ్చే లోపల ఇంకా మా అమ్మ మా అత్త వచ్చేసి బయట పెద్ద సంతే పెట్టేసినారు, ఇంకా బిర్యానీ చేస్తున్నారంట.
వచ్చేసి ముస్లిం స్టైల్ మటన్ బిరియాని ఇంకా డాల్చార్ ప్రిపేర్ చేస్తుంది. మా అత్త అయితే ఏ వంటనే చాలా బాగా చేస్తుందని ముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా. మాకు డాల్చార్ అంటే భలే ఇష్టం, ఇంకా అందులో కోసం ప్రిపేర్ చేస్తుంది. ఇలా ఇంటి ముందు స్పేస్ ఉంటే చాలా బాగుంటుంది కదా, ఏమైనా వంట చేసుకోవడానికి కానీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసుకోవడానికి కానీ అని. మీరు కూడా డాల్చార్ రెసిపీ కావాలంటే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక దబరా తీసుకొని అందులో ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అందులోనే పెప్పర్ ఇంకా టమోటాస్ కూడా వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసింది. నెక్స్ట్ వాటిని బాగా మిక్స్ చేసుకొని ఇంకా కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. నేను ఫస్ట్ ఐటమ్ మిస్ అయిపోయాను, నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఇవన్నీ వేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. దాల్చార్లోకి మెయిన్గా కావాల్సింది వంకాయలు. ఇంకా వంకాయలు కట్ చేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ టమాటాస్ కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు చేయలేను సార్, మళ్ళీ ఆకలి అయితే. ఆహా. రావు.
అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇంకా కావాల్సినంత కల్లుప్పు ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ముందుగానే మనం కుక్కర్లో శనగపప్పుని అయితే ఉడకబెట్టుకోవాలి. ఇంకా చింతపండు పులుసుని కూడా రెడీ చేసుకు పెట్టుకోవాలి. నెక్స్ట్ కొంచెం ధనియాల పొడి వేసుకొని ఇంకా శనగపప్పులో ఉన్న వాటర్ వేసుకోవాలి. ఇంకా మగ్గిన తర్వాత నెక్స్ట్ చింతపండు పులుసు వేసుకోవాలి. నెక్స్ట్ మనకి కావాల్సినంత కారం వేసుకోవాలి. మేమైతే కారం బాగానే తింటాము. కలర్ ఎంత బాగా వచ్చిందో కదా. నెక్స్ట్ శనగపప్పుని బాగా మెత్తగా చేసుకొని ఇంకా అందులో వేసేసేయాలి. ఇంకా అన్ని మసాలాస్ వేసేసాక ఇంకా సన్న మంటలో బాగా ఉడికించాలి. ఇది వచ్చేసి పెద్ద స్టవ్, దీంట్లో మంట ఎక్కువ వస్తుందని చెప్పేసి లోపల నార్మల్ గ్యాస్ స్టవ్ మీద పెట్టేసింది మా అమ్మ. ఫైనల్గా డాల్చార్ అయితే కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉందో. ఇంకా మా ఖుషి లేసేసింది. ముందు బొట్లు పెట్టలేదు కదా, ఇంకా బొట్లు పెట్టాను. డాల్చార్ కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ మటన్ బిర్యానీకి పెట్టింది. ఈ రెసిపీ నేను షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే నేను బయటికి వెళ్ళాను కదా, అప్పుడే చేసేసింది సగం ప్రాసెస్ మొత్తం. ఇంకా ఆఫ్టర్నూన్ ఖుషి ఫ్రెండ్స్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసారు. ఇంకా వాళ్ళతో కొంతసేపు కూర్చొని టీవీ చూస్తూ ఉండింది. ఇంకా మా ఖుషి కూడా అలానే సంగటి తినింది.
ఇప్పుడు పైకి నేను ఎలా వెళ్ళాలి?
చిన్నప్పుడు డోరేమోన్ అంటే ఎంత పిచ్చో నేను చూసే టైం నుంచి ఇప్పుడు మా ఖుషి కూడా చూసే టైంకి వచ్చేసింది. ఇంక ఇవి వచ్చేసి శంకుపూల చెట్లు అనమాట. మీకు తెలుసా శంకుపూల చెట్లు శివుడి కంటే చాలా ఇష్టం. ఈ శంకుపూల చెట్లు ఇంట్లో ఈజీగా పెరుగుతాయి. డాల్చార్ అయిపోయినప్పటి నుంచి నేనైతే చాలా వెయిట్ చేస్తున్నా అసలు మటన్ బిరియాని డాల్చార్ తిందామని. ఆఫ్టర్నూన్ అయితే భలే ఎంజాయ్ చేసా కానీ నైట్ తినలేకపోయాను, ఎందుకంటే మా ఖుషికి ఇంకా తాయితీ వేపించాము, ఇంకా నాన్ వెజ్ తినకూడదని. ఇప్పుడు మా అత్త నేర్పించింది కదా రెసిపీ, ఈసారి వచ్చేసి మా అమ్మ ట్రై చేస్తుంది. మటన్ పీసెస్ కూడా కుక్కర్లో వేయకుండా నార్మల్గానే ఉడికిచ్చింది.
తాలింపేసిన తిని మనం ఏంది తినేది కూర.
చాలా బాగుంది టేస్ట్ మాత్రం.
ఆ 3 రోజులు కూడా ఎప్పుడు
సూపర్.
చేసింది.
అస్సలే తినకుండా.
ఇంకా మా చెల్లికి సెమ్ ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మా చెల్లి వచ్చేసి రేపు వస్తా అని చెప్పింది. ఇంకా మటన్ బిరియాని చేస్తున్నాం, డాల్చార్ చేస్తున్నాం అంటే ఇంకా నేను వచ్చేస్తానని చెప్పేసి బస్ ఎక్కేసింది. ఈ vlog వచ్చేసి ఫ్రైడే షూట్ చేశాను. మా చెల్లి వచ్చేసి ఫ్రైడే ఆఫ్టర్నూన్ వచ్చింది ఇంటికి. బిర్యానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. పీసెస్ కూడా చాలా బాగా కుక్ అయ్యాయి, మెత్తగా ఉన్నాయి. మీ లవ్ అండ్ సపోర్ట్ మన ఛానల్కి ఎప్పుడూ ఉండాలి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. Please like and subscribe.